రైట్, MMTS ట్రైన్ లో యువతిపై లైంగిక దాడికి పాల్పడిన నిందితుడిని పోలీసులు గుర్తించారు. నిందితుడు గౌడవెల్లికి చెందిన మహేష్ గా పోలీసులు గుర్తించారు. ఇటు ట్రైన్ లో లైంగిక దాడికి యత్నించింది సో మహేష్ అని ఫోటో ఆధారంగా యువతి గుర్తించింది. ఇటు ఏడాది క్రితమే మహేష్ ను అతని భార్య వదిలేసింది. తల్లిదండ్రులు కూడా చనిపోవడంతో మహేష్ ఒంటరిగా ఉంటున్నారు. మహేష్ గంజాయికి బానిసైనట్లు పోలీసులు గుర్తించారు. నిందితుడు మహేష్ ను అదుపులోకి తీసుకున్నారు.
డైలీ అప్ అండ్ డౌన్ చేయడం వల్ల వీకెండ్ కావడం వల్ల బయటకు వెళ్ళింది. బయటకు వెళ్ళి అక్కడ అంతా తిరిగి గ్లాస్ ఫోన్ గ్లాస్ మొబైల్ గ్లాస్ వేయించుకోవడం కానీ వచ్చింది. ఎంఎంటీఎస్లో ఏడు ఏడు పది ట్రైన్ నుండి ఎక్కింది. లేడీస్ భోగిలో అబ్బాయి వచ్చి దూరి అలా అపసభ్యంగా ప్రయత్నించడం వల్ల కాపాడుకో తనకు తాను కాపాడుకోవడం కోసం రైల్వే స్టేషన్ భోగి నుంచి దూకేసింది. అలా ఇంజూరీ అయ్యి పైన పనులన్నీ పోయాయి. సర్జరీ చేయాలని చెప్పారు. మన నైట్ సార్, మన నైట్ ఎనిమిదిన్నర నాకు తెలియదు.
హాస్పిటల్కి ఎప్పుడు తీసుకొచ్చారు?
హాస్పిటల్ పదిన్నరకు అడ్మిట్. అమ్మాయి కాల్ చేసినా ఎవరు చేసినా టూ అవర్స్ వరకు కూడా రెస్పాండ్ కాలేదు. కానీ నెగ్లెక్ట్గా ఉన్నారు. రైల్వే రైల్వే సెక్యూరిటీ పెంచాలని కోరుకుంటున్నాను. జరిగిందంటే వేరే ఎంతమంది అమ్మాయిలు జరిగింది తెలియదు కదా, వాళ్ళంతా బయటపడలేదు కాబట్టి తెలిసి తెలియడం లేదు. ఇలా వేరే వాళ్ళకి ఎవరు జరగకూడదని అనుకుంటున్నాను. సెక్యూరిటీ పెంచాలని కోరుకుంటున్నాను. నార్మల్గా సార్, ఎక్కువ దౌడలు ఉన్న సర్జరీ చేయాలని చెప్పారు. కొంచెం సీరియస్గానే ఉంది.
రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ ఫోన్ ద్వారా అందిస్తారు. రత్నకుమార్, సో మొత్తానికి MMTS ట్రైన్ లో అయితే యువతిపై లైంగిక దాడికి పాల్పడిన నిందితుడిని అయితే పోలీసులు గుర్తించారు అన్నట్టు తెలుస్తోంది. అసలు ఎందుకు నిందితుడు మహేష్ యువతిపై అంత లైంగికంగా లైంగిక దాడికి పాల్పడిండు, దీనికి రీజన్ ఏంటి, దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
మొన్న రాత్రి MMTS ట్రైన్ లో ప్రయాణిస్తున్నటువంటి యువతి మీద ఒక ఆగంతకుడు అత్యాచారానికి ప్రయత్నించినటువంటి ఘటన కలకలం సృష్టించింది. అయితే అతన్ని పట్టుకునేందుకు పలు బృందాలను ఏర్పాటు చేశారు రైల్వే డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి పోలీసులు. నిన్న రైల్వే ఎస్పీ చందనాదీప్తి కూడా Raj News తో మాట్లాడుతూ దాదాపు ఆరు బృందాలను ఏర్పాటు చేశాము, నిందితుడిని ఇమీడియట్ గా పట్టుకుంటామనేటువంటి విషయాన్ని తెలియజేసింది. అయితే ఇరవై నాలుగు గంటల తర్వాత కదులుతున్న MMTS ట్రైన్ లో ఆ యువతిపై లైంగిక దాడికి పాల్పడినటువంటి వ్యక్తిని గుర్తించారు రైల్వే పోలీసులు. మేడ్చల్ జిల్లా గౌడవల్లి గ్రామానికి చెందినటువంటి జంగం మహేష్ ఈ అత్యాచార యత్నానికి ప్రయత్నించినట్లు గుర్తించారు. అతని యొక్క ఫోటోను బాధితురాలికి చూపించడం జరిగింది. ప్రస్తుతం ఆమె ఆసుపత్రిలో చికిత్స పొందుతోంది. ఎప్పుడైతే అతని యొక్క ఫోటో చూపించడం జరిగిందో ఆమె అతనే తన పైన అత్యాచారానికి లైంగిక దాడికి ప్రయత్నించాడు అనేటువంటి విషయాన్ని కూడా కన్ఫర్మ్ చేసింది. అయితే ప్రస్తుతం అతన్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మహేష్ ప్రస్తుతం పోలీసుల యొక్క అదుపులో ఉన్నట్లు తెలుస్తోంది.
ఏడాది క్రితమే మహేష్ ను అతని భార్య అతని నుంచి విడిగా ఉంటుంది. అలాగే తల్లిదండ్రులు కూడా చనిపోవడంతో ఒంటరిగా ఉంటున్నాడు మహేష్ అనేటువంటి వ్యక్తి. అతను గంజాయికి బానిసై ఇటువంటి కార్యకలాపాలకు పాల్పడుతున్నటువంటి విషయాన్ని ప్రాథమికంగా గుర్తించడం జరిగింది. మొత్తానికి ఇటు ఎంఎంఎస్ MMTS ట్రైన్ లో సికింద్రాబాద్ నుంచి వెళ్తున్నటువంటి యువతిని కొంపల్లి వద్ద అత్యాచారానికి ప్రయత్నించినటువంటి నిందితుడిని పోలీసులు చాలా అతి త్వరగానే పట్టుకోవడంతో ఇప్పుడు ఈ విషయానికి సంబంధించి కూడా సాయంత్రం మీడియా ముఖంగా పూర్తి వివరాలను కూడా తెలియజేసేటువంటి అవకాశాలు ఉంటాయి.
Right Ratnakumar, thank you for the updates.